యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా వందనాలండి. అందరు బాగున్నారా? నిజమైన రక్షకుణ్ణి అంగీకరించి ఉన్నారా? ఆయన యందు భూమిని ఆకాశమును సృజించినది యెహోవాయే అని నమ్ముచున్నారా? అయితే దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఒకసారి యెషయా నలభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం చదవగా విందాం.
భూదిగంతముల నివాసులారా,
బూదిగంతముల నివాసులారా,
నా వైపు చూచి రక్షణ పొందుడి.
నా వైపు చూసి రక్షణ పొందుడి.
దేవుడను నేనే,
దేవుడను నేనే,
మరి ఏ దేవుడను లేడు.
మరి ఏ దేవుడును లేడు.
నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు,
నా ఎదుట నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుకయు
ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు
నా తోడని ప్రమాణము చెయ్యుననియు నేను
నేను నా పేరిట ప్రమాణము చేసి ఉన్నాను.
నా పేరిట ప్రమాణము చేసి ఉన్నాను.
నీతిగల నా నోటి మాట
నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది,
బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు.
అది వ్యర్థము కానేరదు. అయితే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, బూదిగంతులు నివాసులారా, అంటే ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి మానవుల్లారా, మనుషుల్లారా, మీరు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ఖండంలో ఉన్నా, ఈ ప్రపంచంలో ఏడు ఖండాలలో నువ్వు ఏ ఖండంలో నివసిస్తున్నా, ఏ ప్రాంతంలో నివసిస్తున్నా, ఏ దేశంలో నివసిస్తున్నా, దేవుడు ఏమంటున్నాడంటే నేను ఒక్కడే దేవుడను, మరి ఏ దేవుడును లేడు. వాస్తవంగా చెప్పాలంటే భూమిని ఆకాశమును సృ సృజించిన యెహోవాయే మన రక్షకుడు. మనకు ఏ ఎటు ఈ కొండల తట్టు చూసినా, కోనల తట్టు చూసినా, నదుల తట్టు చూసినా, ఏ వైపు దేని వైపు చూసినా మనకు రక్షణ లేదు. అపోస్తుల కార్యము నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారము ఆకాశము కింద భూమి మీద ఏ నామంలో రక్షణ లేదు, ఈ నామంలో మాత్రమే రక్షణ ఉన్నది. అంటే ఇది ఏ నామం అంటే జీవం కలిగినటువంటి నామము, సజీవమైనటువంటి నామము యేసు నామము. ఈ నామంలో మాత్రమే మనకు రక్షణ ఉన్నది. ఎందుకంటే భూ దేవుడు ఎందుకంటే మన కోసము భూమిని సృష్టించాడు, తర్వాత ఆకాశమును సృష్టించాడు, తర్వాత ఈ భూమి మీద అనేకమైనటువంటి అద్భుతాలు, అనేకమైనటువంటి గొప్ప గొప్ప శిఖరాలను సృష్టించాడు. అయితే ఈ లోకంలో ఉన్నటువంటి వారు ఏం చేస్తున్నారంటే సృష్టికర్తను విడిచిపెట్టేసి సృష్టిని మాత్రమే పూజిస్తున్నారు. ఎందుకంటే నిజమైన వెలుగు దేవుడై ఉన్నాడు కదా. ఎందుకంటే నిజ భూ ఈ నామంలో రక్షణ ఉందని చాలామంది ఒప్పుకోరు, చాలామంది నమ్మరు, చాలామంది అంగీకరించరు. ఎందుకంటే వారి వారి హృదయాన్ని సాతానుడు దోచేస్తుంది.
ఎందుకంటే భూమిని ఆకాశమును సృజించిన యెహోవాయే మీ రక్షకుడని వాక్యము స్పష్టంగా సెలవిచ్చుచున్నది. ఈ భూమి అందు కానీ ఆకాశమందు కానీ నేను తప్ప ఏ దేవుడనో లేడు. వంగని ప్రతి మోకాలు నా ఎదుట వంగుతున్నది. ఎవరి మోకాలైతే దేవుని ఎదుట వంగుతుందో వంగుతాయో వారు ఆశీర్వదించబడతారు, వారు రక్షించబడతారు, వారు నిత్య జీవంలోకి వారసత్వం వారసత్వం పొందుతారు, వారు దేవుని కుడి పార్శ్వాన ఉంటారు, దేవుడు వారిని దీవిస్తారు. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు కదా, ఈలో ఈ నామంలో తప్ప ఏ నామంలో రక్షణ లేదు. అది ఏ నామం అంటే యేసు నామము. ఎందుకంటే మనల్ని సృష్టించింది యేసు ప్రభు మాత్రమే. భూమి అందు కానీ ఆకాశం అందు కానీ ఏ ఏది వర్ధిల్లదు. ఈ నామం ఒకటే వర్ధిల్లుతున్నది. ఏ నామం అంటే యేసు నామం ఒకటే వర్ధిల్లుతున్నది. ఎందుకంటే నేనే జీవం, నేనే సత్యం, నేనే మార్గం అన్నటువంటి నామము. అంత గొప్ప నామంలో మనం రక్షణను కోల్పోయి ఈ లోకంలో ఉన్నటువంటి తాత్కాలికమైనటువంటి వాటిని మనం లక్ష్యపెట్టి మన నిత్య నిత్య రాజ్యంలో వారసత్వమును కోల్పోయి మనము సంపాదించేది సంపాదించేది సంపాదించుకునేది కూడా ఏది లేదు. ఎవరైతే నిజరక్షకుడు, సజీవుడు, నిజమైన దేవుడు ఒక్కడే, ఆయనే యేసు ప్రభు అని ఎవరెవరైతే అంగీకరించి తండ్రి యొద్దకు వస్తారో ప్రతి ఒక్కరూ రక్షించబడతారు. వారు పరలోక రాజ్యంలో వారసత్వం పొందుతారు. కాబట్టి నమ్మిన వారు వర్ధిల్లుతారు, నమ్మని వారు నశించిపోతారు. ఇట్టి వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్. ఆమేన్.